హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఒక మంచి ఆయుర్వేద మొక్క అండి. అంటే ప్రతి ఇంటిలో ఉండాల్సిన మొక్క, చాలా సులువుగా పెంచుకునే మొక్క. ఎందుకంటే ఇప్పుడు మనకి పూర్వం అనేవారు, మనం పనిచేస్తున్నప్పుడే లేకపోతే మంచి యుక్త వయసు ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలంటారు. కానీ ఇప్పుడు మన పొట్టలోనే రాళ్ళు ఉన్నాయండి, మన కిడ్నీలోనే రాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే మనం తినే ఆహారం అది కరెక్ట్గా జీర్ణం కాకపోవటం, ఆ జీర్ణం కాకపోయిన ఆహారం అనేది మనకి లోపల కిడ్నీస్లో స్టోన్స్ అవుతున్నాయి. ఈరోజు ఈరోజు స్టోన్స్తో చాలామంది బాధపడుతున్నారు. క్రియేటిన్ పెరిగి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దానికి మనం అది తెలియక చాలామంది సర్జరీ వరకు వెళ్తున్నారు, లేజర్ ట్రీట్మెంట్ వరకు వెళ్తున్నారు. దాన్ని అంతా కూడా మనం ఈజీగా నివారించుకునే ఒక మంచి ఔషధ మొక్క. నేనేమి ఆయుర్వేద డాక్టర్ని కాదు, కానీ రిఫర్ చేశాను, నేను అనుభవంతో చెప్తున్నాను. నేను ఆ విధంగా ఒక మంచి ఆయుర్వేద మొక్క, దాన్ని ఈరోజు మీకు పరిచయం చేద్దామని చెప్పి, మీకు దాని గురించి నాలుగు విషయాలు చెప్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఏదో వీడియో కదా అనుకోకండి, ప్రతి ఒక్కరికి అవసరమైన మొక్క అనమాట ఇది, ఈజీగా పెంచుకునే మొక్క. కాబట్టి చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇదేనండి కొండపిండి మొక్క, తెల్ల పూల మొక్క. మరి బొటానికల్ నేమ్గా పాషాణ భేది అని అంటారండి. ఈ మొక్క ప్రయోజనం ముఖ్యంగా ఫ్రెండ్స్, అయితే కొండపిండి ఆకు, ఆ పేరు ఎలా వచ్చిందో ఒకసారి చెప్పుకుందామండి. కొండను పిండి చేసే ఆకు అనమాట. అంటే ఇది పూర్వం నుంచి వస్తున్నది ఈ వివరణ అనేది. కొండల్ని కూడా పిండి చేసే ఆకు అంటే రాళ్ళను కూడా పిండి చేయగలదు అనమాట. అలాగే పాషాణ భేది, పాషాణం అంటే తెలుసు కదా, రాయి శిల. పాషాణ భేది, పాషాణాన్ని కూడా భేదించే శక్తి ఉన్న ఆకు అని అర్థం అనమాట. ఇది చాలా యూజ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ముందు మొక్క గురించి తెలుసుకుందాం. ఈ ఆకేనండి, చూడండి ఒకసారి క్లోజప్లో చూపిస్తాను. ఆకును ఒకసారి మీరు గమనించండి. ఈ ఆకు మనకి ఎక్కడ పడితే అక్కడ రహదారుల పక్కన మనకు కనిపిస్తూ ఉంటుందండి. అలాగే అడవుల్లో కనిపిస్తుంది, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుందండి. కానీ మనం ఏదో ఆకు అని చెప్పి మనం వదిలేస్తాం. ఇది ఇది ఆకు అండి. ఈ పువ్వు కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది కూడా పువ్వు కూడా వేసుకోవచ్చు మనం ఈ విధంగా. ఈ పువ్వు చూసారా, ఇదే విత్తనం అండి. ఈ పువ్వే చూసారా, ఈ పుప్పుడు రేణువులా ఉంటాయి. ఈ దీన్ని చూడండి ఒకసారి, ఇది ఇలా నలిపితే చూడండి వచ్చింది, ఇదే విత్తనం అండి. చక్కగా ఇది మనం వేసేస్తే మళ్ళీ అయిపోతాయండి మొక్కలు. ఒక మొక్క వేసుకున్నామంటే మొక్క పక్కనే మనం వేయకుండానే చాలా మొక్కలు అవుతాయి అనమాట. ఆ విధంగా దీని మొక్కని మనం ఈజీగా మనం పెంచుకోవచ్చు అనమాట. అయితే ఏం చేయాలి అంటే మనం ఎప్పటికప్పుడు మనం ఇంట్లో మనం కిచెన్లో పప్పు వండేటప్పుడు, అలాగే పులుసులు చేసేటప్పుడు, ఇలాంటివి చారు చేసేటప్పుడు ఈ ఆకులు కొద్దిగా తీసుకొని దానిలో వేసుకుంటే అది చాలండి. అయితే అది యాక్చువల్గా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం కంటిన్యూ వాడాలండి. కంటిన్యూ వాడాలి. పది ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక థర్టీ డేస్ వాడాల్సి ఉంటుంది. అది ఆయుర్వేద డాక్టర్ని కన్సల్ట్ చేసి చేయండి. కానీ మామూలుగా అయితే మామూలుగా మనలాంటి వాళ్ళు ఏంటంటే ఈ ఆకుని మనం పప్పులో కానీ పులుసులో కానీ లేదా ఒక జ్యూస్లా కానీ చేయొచ్చు, జ్యూస్లాగా చేసుకోవచ్చు. ఏంటి ఈ ఆకు మనం మిక్సీ కొట్టేస్తాం, దాన్ని వడకట్టి దానిలో కొద్దిగా తేనె నిమ్మరసం, చాలా మంచిదండి ఇది. హెల్త్ పాయింట్ ఆఫ్ ఇష్యూలో చాలా చాలా మంచిది. ఇది ఇలా మనం ఫిఫ్టీన్ డేస్ చేసామంటే అండి ఖచ్చితంగా చిన్న చిన్న కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఈజీగా కరిగిపోయి మన యూరిన్లో పోతాయండి. ఇది అనుభవపూర్వకంగా చెప్తుందండి ఇది. ఎందుకంటే నేను దీంతో బాగా సఫర్ అయ్యాను అనమాట నేను జాబ్ చేస్తుండేటప్పుడు. ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి నేను ఖచ్చితంగా ఈ మొక్క అనేది పెంచుకుంటున్నాను. ఇంచుమించు మా టెర్రస్ గార్డెన్లో ఒక ఆరేడు మొక్కలు ఉంటాయి, మీకు చూపిస్తాను మొక్కల స్టేజెస్ కూడా. పెంచుకోవడం ఈజీ, దీనికి ఏమీ పెద్ద జబ్బులు రావు, పెద్ద తెగుళ్ళు ఏమి ఉండవు. అలాగే దీనికి ఏమి మనకి మనం పెస్టిసైడ్స్ వాడక్కర్లేదు, అలా పెద్దగా మనం ఫెర్టిలైజర్ కూడా ఇవ్వక్కర్లేదు, ఈజీగా ఎక్కడైనా లేచిపోతుంది అనమాట. అండ్ రోడ్ల మీదే ఇది పెరుగుతుంది బాగా, పక్క పక్కనే ఈజీగా మనకు లేస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి మిద్దె తోటలో కూడా ఉండవలసిన మొక్క. లేడీస్ కూడా మాకేం కిడ్నీలు స్టోన్స్ లేవనుకోకండి, ఖచ్చితంగా చాలామంది ఉండి, ఎందుకంటే మన జీర్ణ వ్యవస్థలో చిన్న లోపాల వల్ల, లేకపోతే అది కరెక్ట్గా డైజెషన్ అవ్వకపోవడం వల్ల అది కిడ్నీలో ఈ స్టోన్స్ అనేవి అలాగ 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 పెద్ద అవుతాయండి. అవి మరి పెరిగితే చాలా పెయిన్ వస్తుందండి, చాలా పెయిన్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అది మనం ఇంకా క్రెడిట్ క్రియేటిన్ పెరిగితే దానికి స్టంట్స్ వేసుకోవాల్సి వస్తుంది, స్టంట్స్ అయిన తర్వాత సర్జరీస్ చేసుకోవాల్సి వస్తుంది, లేజర్ సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. ఇదంతా కూడా చాలా బర్డెన్ అవుతుంది మనకి. అవేమీ లేకుండా ముందు జాగ్రత్త చర్యగా మనం ఇది వాడుకుంటే మ్యాక్సిమం, ఇది నేను సజెస్ట్ చేస్తుంటానండి, చాలామంది మా ఉపాధ్యాయులు కూడా అడుగుతుంటారు, సజెస్ట్ చేస్తుంటాను. ఈ మొక్కలు ఇవ్వడం కూడా జరుగుతుంది. నిన్న కూడా వచ్చి తీసుకెళ్లారు మొక్కలు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులో ఇంకేమీ లేదు. కాబట్టి ఈ వీడియో చివరిదాకా చూడండి. ఎవరైనా అటువంటి వాటితో సఫర్ అయినా అది డాక్టర్ని కన్సల్ట్ చేసి వాడండి. మామూలుగా మనలాంటి వాళ్ళం ఏంటంటే ఎప్పటికప్పుడు మన పప్పులో కానీ పులుసులో కానీ లేకపోతే జ్యూస్లా కానీ చేసి తీసుకోవచ్చండి. జ్యూస్ కూడా చాలా ఈజీ. ఆ విధంగా ఇది బాగా కడిగేసి ఆ విధంగా ఆ వాటర్లో కొద్దిగా ఉంచి ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. మీరు ఎలా చేసుకున్నా సరే మనం మన శరీరంలోకి వెళ్ళాలి, మన కడుపులోకి వెళ్ళాలి. ఆ విధంగా చేసుకుంటే మ్యాక్సిమం కిడ్నీలో స్టోన్స్ రాకుండా నివారిస్తుందండి ఆకు. అటువంటి మంచి ఆయుర్వేద గుణాలు కలగా కల ఆకు అనమాట కొండపిండి ఆకు, పాషాణ భేది. ఇది అందరం యూజ్ చేస్తే చాలా చాలా మంచిది, ఆరోగ్యవంతమైన జీవనానికి దోహదపడుతుంది. కాబట్టి చూశారు కదా వీడియో, వీడియో లైక్ చేస్తారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, పది మంది మీ మిత్రులకి మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ఉపయోగకరమైన ఆకు కాబట్టి నేను చేయమంటున్నాను మన ఆరోగ్యం కోసం. సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you friends. Me comments comments కార్నర్లో తెలియజేయండి. ఏది అనుమానాలు ఉన్నా సరే కామెంట్స్ కార్నర్లో మీరు తెలియజేస్తే నేను తప్పకుండా చాలా వరకు క్లారిటీ ఇవ్వడానికి నా ప్రయత్నం చేస్తాను. కొంతమంది అనుకోవచ్చండి, ఏమండి నాకు ఎటువంటి కడుపులో నొప్పి లేదు కాబట్టి మేము వాడొచ్చా అని. తప్పకుండా అందరూ వాడొచ్చండి. ఎందుకంటే మనకి తెలియకుండానే మనకి కిడ్నీస్లో, కిడ్నీ బ్లాడర్స్లో కూడా ఈ స్టోన్స్ అనేవి ఉండొచ్చండి. ఎందుకంటే మనం తినే ఆహారం వల్ల తగిన స్థాయిలో వాటర్ తీసుకోకపోవడం వల్ల కూడా ఇవి తయారవుతాయండి. మనకి ఇది అబ్డామిన్ స్కాన్ చేస్తే కానీ తెలియదండి. ఇవి బాగా పెరగడం వలన మనకి పెయిన్స్ రావడమే కాదు, మనకి యూరిన్ కూడా ఆగిపోయే పరిస్థితి వస్తుందండి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని మనం ఈ మొక్కని తప్పనిసరిగా పెంచుకొని దాన్ని యూజ్ చేసుకుంటే వీటన్నిటి నుంచి బయటపడగలం అన్నమాట. ఇది మనం ఎంత జాగ్రత్తగా చేస్తే అంత మంచిదండి. అలాగే ఈ స్టోన్స్ అనేవి ఒక్కొక్కసారి బ్లాడర్లో కూడా అడ్డుపడి మనకి చాలా చాలా ఇబ్బంది కలుగజేస్తాయి. అలాంటప్పుడు మనకి యూరిన్ కూడా ఆగిపోతుంది, చాలా పెయిన్ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఖచ్చితంగా లేజర్ ఆపరేషన్ అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా క్రియేటిన్ లెవెల్స్ పెరిగి మనకి ఇబ్బందిని కలుగజేస్తుంది. అటువంటప్పుడు స్టంట్స్ కూడా వేసే పరిస్థితి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలని చెప్పి ఈ విషయం చెప్తున్నాను. జ్యూస్లా కూడా చేసుకోవచ్చు. జ్యూస్లో ఇంకేముందండి, ఆకుని బాగా కడిగేసి మనం మిక్సీ కొట్టేస్తాం, దాన్ని ఫిల్టర్ చేసి కొద్దిగా కొని తేనె, నిమ్మరసం రెండు వేసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ కానీ కంటిన్యూగా మార్నింగ్ సెషన్ మనం తీసుకుంటే కిడ్నీస్ మొత్తం అంతా కిడ్నీలో ఉండే రాళ్ళన్నీ కూడా కరిగిపోతాయండి. కరిగిపోయి మన యూరిన్లో పోతాయి అన్నమాట. ట్రై చేయండి. ఇంకా పెయిన్ ఏదైనా వచ్చిన వాళ్ళు డాక్టర్ని సంప్రదించండి. ఆ విధంగా కూడా వాడుకోవచ్చు. మీరు ఆయుర్వేద డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ చాలా ఇటువంటివి మనం ఆయుర్వేదం అలాగే టెర్రస్ గార్డెన్లో చాలా చాలా ఐటమ్స్ మనం ఇస్తున్నాం. మీ అందరు కూడా కోఆపరేట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. చాలామంది దీనివల్ల లబ్ధి పొందుతారు. Okay friends, thank you.